Welcome to T10. నేను revathi. Uttar Pradesh లో ఒక ముస్లిం వ్యక్తిపై జరిగిన మూకదాడి గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు ఇద్దరు జర్నలిస్టులతో సహా ఐదుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడాన్ని వివిధ మీడియా సంస్థలు తీవ్రంగా ఖండించాయి. ఈ నెల 5న శామ్లీ జిల్లా జలాలాబాద్ పట్టణంలో దొంగతనం చేశాడనే ఆరోపణలతో ఖురేషి అనే స్కాప్ వర్కర్ పై మూకదాడి జరిగింది. దెబ్బలకు తాళలేక ఖురేషి మరణించాడు. ఈ ఘటనపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈ మూకదాడి గురించి జర్నలిస్టులు జాకిర్ అలీ త్యాగి, వసీం అక్రమ త్యాగి మరో ముగ్గురు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మరణించిన ఖురేషి ఫోటోను, ఖురేషి కుటుంబ సభ్యులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను, దాడిలో పాల్గొన్న కొంతమంది వ్యక్తుల పేర్లను పోస్టు చేశారు. వీరిపై ఉత్తరప్రదేశ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నూతన క్రిమినల్ చట్టాల్లోని సెక్షన్ 196, సెక్షన్ 353 కింద పోలీసులు అభియోగాలను మోపారు. దీనిని Press Club of India, Indian Women's Press Corps, DIGI PUB తీవ్రంగా ఖండించాయి. ఈ ఎఫ్ఐఆర్ తో క్రిమినల్ చట్టాలను దుర్వినియోగం చేశారని విమర్శించాయి. ఈ మేరకు సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాయి. అందుబాటులో ఉన్న సమాచారాన్ని నివేదించడం, పంచుకోవడం తప్పు కాదని తెలిపాయి. భారతీయ న్యాయ సంహిత కింద ఇలాంటి ఏకపక్ష ఎఫ్ఐఆర్ ను నమోదు చేయడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19ను నేరుగా ఉల్లంఘించడం, జర్నలిస్టులను బెదిరించడంతో సమానమని విమర్శించాయి. ఇద్దరు జర్నలిస్టులపై తక్షణమే ఎఫ్ఐఆర్ ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశాయి. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.